హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈరోజైతే మనం బ్యాంగిల్స్ అన్బాక్సింగ్ వీడియో చూద్దామండి. అన్నీ రీస్టాక్ అయ్యాయండి. చాలామంది అడిగి ప్రీ బుకింగ్ చేసుకున్నవి అన్నీ కూడా వచ్చేసాయి. అన్నీ ప్రీవియస్ మోడల్స్ అన్నీ రీస్టాక్ చేయించానండి. ఒక్కరే మ్యానుఫ్యాక్చరర్. మనకి ఎంత బాక్స్ వచ్చింది. మీరు కూడా అన్బాక్సింగ్ అయితే ఇలానే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మొత్తం కనిపించేటట్టు తీయాలండి. ఇదంతా నాకు చెత్త చెత్త ఉంది, అందుకనే ఇలా వేశాను. ఓకేనా? నేను ఇది ఓపెన్ చేయడానికి ఇక్కడ చూసారా, ఈ మేకులు ఇవన్నీ ఉన్నాయి. ఇది ఓపెన్ చేసేలోపు చాలా టైం పడుతుందండి. నేను ఓపెన్ చేసి మీకు పెడతాను. ఓకే, ఇలా అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్ మీరు ఇలానే ఓపెన్ చేసేటప్పుడు మొత్తం ఇలా చూపించాలండి. ఇలానే లైవ్లో ఓపెన్ చేసి పెట్టుకోవాలి. నేనైతే పాజ్ పెడుతున్నాను, మీరు పాజ్ లేకుండా ప్రతి ఆన్లైన్లో ఎక్కడ పర్చేస్ చేసినా సరే ఎండ్ వరకు పాజ్ లేకుండా స్టార్టింగ్ నుంచి మొత్తం అడ్రస్ అంతా చూపిస్తూ, నేను అడ్రస్ కిందకి వెళ్ళింది, అడ్రస్ అన్నీ చూపిస్తూ మీరు ఓపెనింగ్ వీడియో అనేది తీయాలండి. ఓకేనా? అండ్ సో ఫెస్టివల్ ఉంది కాబట్టి నేను మొత్తం అన్నీ రీస్టాక్ చేయించేసాను. అండ్ డిస్పాచ్ కూడా మండే చే చేసేస్తానండి. వీటిలో ఎవరికి ఏం కావాలన్నా సరే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, నేను తీసి పెడతాను. ఓకేనా? ఓకే, ఇదిగోండి ఫస్ట్ ఈ బ్యాంగిల్స్ అండి. చాలామంది అడిగారు కదా, కవర్లోనే చూపించవచ్చు. నేను వాయిస్ ఓవర్ అయితే తర్వాత సౌండ్ చాలా ఎక్కువ వస్తుంది కదా. ఓకే, ఇది నేను ఈ కట్ చేయడం ఇదంతా ఎడిట్ చేసేస్తున్నానండి. సో మీకు లాంగ్ వీడియో అవ్వకుండా ఉంటుందని అంతే. ఓకేనా? ఇవి పోల్కి డ్రాప్స్తో వచ్చే బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగుంటాయి చూడండి, లీఫ్ ప్యాటర్న్లు అలా వస్తాయి. నక్షి బండి మ్యాక్స్ అన్నీ కూడా with god motifs, without god motifs కూడా మనకి నక్షివి వచ్చేసాయి. ఓకే, ఇవి జస్ట్ మనకి సిక్స్ ఎయిటీ పడుతుందండి అంతే. మనకి ఎయిట్ నైంటీ నైన్ కూడా ఉంటాయి మీకు చూ చూస్తే, ఎందుకంటే బ్రాడ్గా వచ్చాయి కదా. జస్ట్ మనకి ఇవి సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. సైజెస్ అయితే మీరు తర్వాత కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే, ఇవి పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. ఫోర్ వచ్చేస్తాయి మనకి, అన్నీ కూడా నక్షి. మాకు వితౌట్ గాడ్ మోటివ్లో లక్ష్మీవి కావాలి, నక్షివి కావాలి అని అన్నారు కదా, చూసుకోండి ఎంత బాగుంటాయో. వితౌట్ లక్ష్మీ లేకుండా కావాలి అనుకునే వాళ్ళు చూడండి, ఫోర్ బ్యాంగిల్స్ అండ్ వెయిట్ కూడా ఉంటాయండి, ప్రీమియం క్వాలిటీవి. రూబీ విత్ గ్రీన్ అన్నీ కూడా యాంటిక్ మ్యాట్ షైన్లో మంచిగా నక్షి బ్యాంగిల్స్, హై క్వాలిటీ అండి. ఇలా ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి ఇవైతే.
ప్రైస్ వచ్చేసి మ్యాక్స్ అన్నీ కూడా మీకు సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలానే పడతాయండి. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చినా కూడా ఇది కూడా మీకు మంచి ప్రైసింగ్లోనే వచ్చేస్తుందండి. ఇవి వచ్చి four bangles just six ninety నైన్లో వచ్చేస్తాయండి. Six ninety nine that too free shipping. ఓకేనా? మేము డిస్పాచ్ కూడా ఇమ్మీడియట్ ఉంటుంది, మండే ఉంటుంది, రేపు హాలిడే కదండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఫటాఫట్. ఫెస్టివల్కి కావాలి లక్ష్మీవి అంటే లక్ష్మీవి ఉన్నాయండి, వితౌట్ గాడ్ అంటే వితౌట్ గాడ్. ఓకే, ఇవన్నీ పెడుతున్నప్పటికీ. అండ్ ఇవి కూడా వచ్చేసాయండి, చాలా రోజులు అయింది కదా. కొంచెం broad bangles without god motif అనమాట. ఇదిగోండి, బ్రాడ్గా ఉంటాయండి. అన్ని ప్రీమియం క్వాలిటీ స్టోన్స్ యూజ్ చేసిన, మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ సేల్ అండి. యూజ్ చేసిన పాలిష్ నుంచి స్టోన్స్ వరకు అంత ప్రీమియం క్వాలిటీవే వచ్చేస్తాయి. సైజెస్ మీరు తర్వాత కన్ఫర్మ్ చేసుకోండి. ఇవి వచ్చి పేర్ ఫోర్ నైంటీ నైన్ పడుతుందండి. ఓకేనా? మీకు ఫోర్ బ్యాంగిల్స్ కావాలంటే ఎయిట్ నైంటీ నైన్ పడుతుంది. అండ్ ఇంకా ఇది కూడా కొంచెం టైం పడుతుందండి. మనం నెక్స్ట్ ఎప్పుడైనా ఫుల్ వీడియో నెక్స్ట్ చేస్తాను. అండ్ ఇవి రామ్ పరివారం అండి. అబ్బా చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇవి టూ బ్యాంగిల్స్ కూడా మంచిగా వస్తాయి, టూ టూ బ్యాంగిల్స్గా వస్తాయండి ఇవి. ఇంత మనకి కవర్లో నుంచే ఇంత నీట్గా కనిపిస్తుంది కదా అసలు, సూపర్ ఉన్నాయి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ ఇవి ఇంత స్టోన్ వర్క్ వచ్చింది, రామ్ పరివార్ ఇలా వచ్చినవి just five ninety nine rupees అండి. ఇవి టూ పేర్ ఫైవ్ నైంటీ నైన్కి వస్తుంది. సో నచ్చిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నేను నార్మల్గా చూపించేస్తున్నానండి, టైం వేస్ట్ లేకుండా. ఓకే, లెందీ వీడియో అయిపోద్ది మళ్ళీ అన్బాక్సింగ్ కూడా, కవర్ సౌండ్ అయితే ఎక్కువ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది గాడ్ మోటివ్ లేకుండా సేమ్ అదే ప్యాటర్న్లో చాలా బాగా వచ్చాయండి. సైజెస్ అయితే మీరు తర్వాత కన్ఫర్మ్ చేసుకోండి, అన్ని సైజెస్ వచ్చేసాయండి. మ్యాక్స్ అన్నిట్లో కూడా కొన్ని మాత్రమే లేవు, కొన్నిట్లో టూ టెన్ కూడా వచ్చేసాయి. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి మనకి మ్యాక్స్ ఫైవ్ నైంటీ నైన్ ఇదే రేంజ్ అండి. అన్నీ కూడా మీకు ఇంత బ్రాడ్గా వచ్చేవి కూడా బిలో సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడే వస్తాయండి. ఇవైతే five ninety nine free shipping. So నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మాకు అర్జెంటు కావాలి అనుకునే వాళ్ళు ఫటాఫట్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవి కూడా వచ్చేసాయండి. ఇవి ట్రిపుల్ నైన్ బ్యాంగిల్స్. ఇవి ఎంతమంది అడిగారో.
ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి ట్రిపుల్ నైన్ నక్షివి వితౌట్ గాడ్ మోటివ్. ఓకేనా? సో విప్పడం లేదండి, మీకు టైం అయిపోద్ది. అండ్ ఇవి కూడా ఫోర్ ఫిఫ్టీ బ్యాంగిల్స్ అండి. ఇలా చూపించేస్తాను. ఫోర్ ఫిఫ్టీ బ్యాంగిల్స్ క్లియర్గా తెలుస్తుంది కదా, పేర్ ఫోర్ ఫిఫ్టీ అండి. నక్షివి చాలా చక్కగా ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది ఆల్రెడీ విప్పాం కదా ఇప్పుడే, ఆల్రెడీ విప్పి ఉంది. ఓకే, ఇప్పుడు తీసింది, <laughs> సారీ. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి ఫోర్ నైంటీ నైన్ బ్యాంగిల్స్ అండి. ఇలా త్రీ లక్ష్మీ అమ్మవారితో వస్తుంది కదా, ఒకసారి విప్పుదాం. ఇవి విప్పేవన్నీ ఎడిట్ చేసి పెడతాము, చూద్దాం. ఓకే, ఇదిగోండి ఈ pattern just four ninety nine అండి. ఇంత బ్రాడ్గా వచ్చేస్తాయి లక్ష్మీ అమ్మవారివి. Four ninety nine free shipping, అన్నీ ప్రీమియం క్వాలిటీవే వస్తాయి మీకు. ఓకేనా? వెంటనే పెట్టాలి. మీరు కూడా అంతేనండి. ఇలా కవర్లో తీసినప్పుడు ఫస్ట్ కవర్ క్లోజ్ చేయండి, నేను చేయలేదు కదా, కవర్ క్లోజ్ చేసి అప్పుడు పెట్టాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి ఎయిట్ నైంటీ నైన్ బ్యాంగిల్స్. ఇవి ఆల్రెడీ రీసెంట్గానే చూసాం మనం, చెప్పక్కర్లేదు. ఇవి సైజెస్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్. ఇవి వచ్చేసి కడాస్, కడా అండి, చాలా టఫ్ కడా అండి. ఇదిగోండి త్రీ ఫిఫ్టీ రూపీస్ కడాస్. ఇవి కూడా రీస్టాక్ అయిపోయాయి అన్ని సైజెస్లో కూడా. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ మనకి ఈ బ్యాంగిల్స్ అండి, ఓపెన్ చేద్దాము. ఇదిగోండి, చాలా వితౌట్ గాడ్ మోటివ్స్ అండి. సో వితౌట్ గాడ్ మోటివ్స్లో మాకు ప్రీమియం క్వాలిటీలో కావాలి, బ్యాంగిల్స్ కావాలి అనుకునే వాళ్ళకి చక్కగా వచ్చేసాయి, చూసుకోండి. చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఇవి. టూ బ్యాంగిల్స్ అలా ఫోర్ నైంటీ నైన్ అలా పడతాయి కదండి, అలా కాదు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తున్నాయండి. Four bangles just seven fifty rupees అండి. ఇలా ఎంత బ్రాడ్గా ఉన్న బ్యాంగిల్స్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదే రేంజ్ అండి, మీరు ప్రైజెస్ ఏమి అవసరం లేదు. ఇదిగోండి సిక్స్ నైంటీ నైన్ నుంచి ఉంటాయి, ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా వచ్చేసాయండి మనకి. ఇవి వచ్చేసి గోల్డ్ పాలిషింగ్లో వస్తాయి అన్నమాట.
లక్ష్మీవి. ఇవి వచ్చేసి మనకి మంచి ప్రైసింగ్, నాకు ప్రైసింగ్ ఐడియా లేదండి, ఫైవ్ నైంటీ నైన్ అలా ఉంటుంది. సో నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఈ బ్యాంగిల్స్ ఆల్రెడీ చూసాం కదా, ఇవి డిఫరెంట్ సైజ్. ఓకేనా? ఇవన్నీ కూడా మనం తర్వాత చూసేద్దాం, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్. ఇవంతా రామ్ పరివార్వే. సో ఇవన్నీ వచ్చేసాయండి. అండ్ ఇవి కూడా వచ్చేసాయి మనకి ఫోర్ నైంటీ నైన్ కడాస్. సో అన్నీ మనం క్లియర్గా చూసేద్దాం. ఈ లోపే నేను మండేలోపు వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. సో Dtdc వేస్తే మీకు త్వరగా వస్తుంది కదా. మండే అయితే డిస్పాచ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా ఓపెనింగ్ వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసుకుని క్లియర్ పిక్ పెట్టమంటే పెడతానండి. ఓకేనా? ఇంకా లోపలికి ఇవే డిఫరెంట్, అంటే సేమ్ బ్యాంగిల్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయన్నమాట. సో నచ్చితే కనుక మీరు ఇలా ఫోటో తీసుకుని పెట్టేయండి. ఓకేనా? ఇదిగోండి, ఇవి ఒక డిఫరెంట్గా ఉన్నాయి, ఇవి కూడా చూద్దాము. అండ్ మీకు ఎటువంటి డ్యామేజ్ వచ్చినా సరే ఇలా ఓపెనింగ్ వీడియోలోనే చూపించి తీసుకోవాలండి. ఆన్లైన్లో ఏం పర్చేజ్ చేసినా సరే ఎండ్ వరకు ఇలా మాట్లాడుతూ మీకు మాకు ఇలా డ్యామేజ్ వచ్చింది ఏదైనా వస్తే వీడియోలోనే చెప్పి అన్బాక్సింగ్ వీడియో అనేది పెట్టాల్సి ఉంటుందండి ఎవరికైనా సరే. సో మీరు అన్బాక్సింగ్ అస్సలు మర్చిపోవద్దు. ఓకే, ఇవి కొంచెం ఇవి కూడా గాడ్ మోటివ్ ఏం లేదు, డిఫరెంట్గా వచ్చాయండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ, మీరు చూసారు కదా. సో లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ వీటి ప్రైజింగ్ వచ్చి సెవెన్ కదా, ఇవి ఫోర్ బ్యాంగిల్స్ కూడా సెవెన్ ఫిఫ్టీ ఇంతేనండి. సో ఇలా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. మిగతావి మాకు ఫొటోస్ కావాలంటే నేను పెడతాను. వీడియో కూడా లాంగ్ వీడియోలో కూడా డిస్కస్ చేసుకుందామండి. And thank you so much for watching. And please ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకునే ఎవరైనా ఉంటే అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి, సపోర్ట్ చేయండి. And thank you so much for watching. Bye bye.